వీళ్ళ విషయం ఎట్లుందో మీరు చూస్తా ఉన్నారు. ఈరోజు ఇందిరమ్మ ఇల్లే వచ్చినాయి తక్కువ, ఆ ఇచ్చినవి పెట్టి పెద్ద యాక్షన్ చేస్తా ఉన్నారు. ఊరంతా ఇల్లు వచ్చినట్టు, అందరికి ఇల్లు కట్టించినట్టు, ఆ ఇంట్లో ఉన్నట్టు పెద్ద పెద్ద భ్రమలు కాదు, డ్రామాలు చేస్తా ఉన్నారు. డ్రామాలు చేస్తున్న వాళ్ళు ఒక పక్క ఉంటే కలెక్షన్ మాస్టర్లు ఇంకో పక్క తయారయ్యారు. వీళ్ళకు నాకేమి ఇస్తావు, నాకేమి ఇస్తావు అంటే నాకు తెలిసింది ఇప్పటివరకే సమాచారం 50 నుంచి 1,00,000 రూపాయలు వస్తూ ఉన్నదట. నేను ఇచ్చే వాళ్ళకి చెప్తున్నా, మీరు ఆ 50,000 ఎవరికి ఇస్తే అసలుకే మోసం జరుగుతుంది. కాబట్టి అది ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎవరికి ఇస్తా ఉన్నారు? 5 ఎకరాలు ఉన్నారు, 10 ఎకరాలలో అసలు ఇల్లు మీద వాళ్ళకు ఇల్లు లేదు, వాళ్ళకు డబ్బులు ఇచ్చిన వాళ్ళకి ఇల్లు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్తా ఉన్నారు. భూపాలపల్లిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 500 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఇచ్చినప్పుడు నా దగ్గర మన కార్యక్రమం చాలా మంది వచ్చింది. సార్ నాకు నేను చెప్పిన ఎవరైతే పేదరికం ఉంటారో వాళ్ళకే టాప్ ప్రియారిటీ ఇల్లు ఇస్తామని చెప్పి పారదర్శకంగా ఇల్లు ఇస్తున్నాం. మొదటి 500, రెండో 500, రెండోసారి 500 కూడా ఆ రకంగానే ఇవ్వడం జరిగింది. కానీ అనుకోని పరిస్థితుల్లో ఎన్నికల కూడొస్తే ఇప్పటిదాకా ఆ పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఇప్పుడున్నటువంటి శాసనసభ్యుడు అడ్డుపడతా ఉన్నాడు. ఈరోజు ఇవన్నీ కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారు, మొట్టమొదటిసారి వీళ్ళే ఎమ్మెల్యే అయినట్టు ఎవ్వరు కానట్టు, అసలు వాళ్ళకే చట్టం అంటే తెలిసినట్టు వ్యవహరిస్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, ప్రజలు ప్రేమించినంత కాలం, ప్రజలు అనుకున్నంత కాలమే ఉంటుంది తప్ప పదవి ఎక్కువ కాలం మేమేదో దీనికి మేమంతా కూడా దొరలం, ఈ దొరికం ఇక్కడ చేస్తామంటే ఇక్కడ ఎవరు కూడా అనుభవించడానికి సిద్ధంగా లేరు అనే విషయాన్ని వాళ్ళకు కూడా గుర్తెరిగితే బాగుంటుంది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ,
మరి కార్యకర్తల కోసం పనిచేస్తా ఉన్నాం. ఇవాళ రాజకీయ జీవితంలో ఉన్నటువంటి మేము ఇవాళ కాస్తో కూస్తో చేతనైనంత మటుకు మాకు ప్రాణం ఉన్నంతసేపు మరి ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలలో ప్రేమాభిమానులు పొందాలని మా సంకల్పం అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మరి ఓటమి జరిగిపోయింది, ఇంకా 3 సంవత్సరాల వ్యవధి ఉంది. ఈ 3 సంవత్సరాల వ్యవధిలో మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి రేపు రాబోయే రోజులలో మరి వచ్చేటువంటి సర్పంచ్ వస్తాయా, జెడ్పీటీసీయా, ఎంపీటీసీయా, ఇంకా వాళ్ళకి వాళ్ళకే ఒక సరి అయినటువంటి అవగాహన లేదు. ఏం పెడతారో తెలియదు. ఏం పెట్టినా కూడా మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ప్రతి ఒక్కరిని కోరుకుంటాం.